ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శుక్రవారం రోజునైతే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి జీవితంలో పెద్ద అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మీరు ఎన్నడూ చూడనటువంటి ధనం అయితే ఈ రోజునైతే చూడబోతున్నారు. మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ రోజున అయితే తెరుచుకోబోతున్నాయి. ఇంతటి అదృష్టాన్ని ఏ రాశి పొందలేరు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఎలాంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, అలాగే వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి ఈ రాశి వారు ఎప్పుడు కూడా స్వతంత్ర ప్రపంచంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే కొత్త ధనాన్ని సృష్టించాలనే ఆరంటంతో ఎప్పుడు కూడా జీవిస్తూ ఉంటారు. వారి మనసు అనేది ఒక ప్రవాహంలా ఎప్పటికప్పుడు కదులుతూ అయితే ఉంటుంది. వారు ఇతరులను చూసి సత్యాన్ని కాదు, ఇంకా ఎవరు చూడనటువంటి దారినైతే గమనిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే వీరిని చాలామంది కూడా అర్థం చేసుకోలేరు అని కూడా చెప్పవచ్చు. ఇక వీరి యొక్క ప్రశాంతంగా ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల గాలివానలా అయితే ఉంటుంది. వీరి మనసు అనేది ప్రతి ఆలోచనలో ఒక విరుద్ధత అయితే ఉంటుంది. ప్రతి నిర్ణయంలో ఒక సందేశం ఒక వారిని బలవంతుల్ని చేయటానికైతే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు నిజంగా వెతుక్కొని తేల్చుకునే రకమని చెప్పచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి నిజమని వెతుక్కునే తలుచుకునే రకమని చెప్పాలి. ఎందుకంటే ఈ రాశి వారిలో మనసులో బలంగా ఉన్న బయటకు మాత్రం చాలా కూల్గా ఉంటారు. ఎప్పుడు కూడా ఏది అంటే ఇంకా మనకు చాలా మనశ్శాంతిగా కనిపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి మానసిక స్థిరత్వం, ఆర్థిక పునరుద్ధరణం, అలాగే కుటుంబ సౌఖ్యం, ఆధ్యాత్మికత, జాగృతి అన్నీ కూడా కలిసి కూడా వస్తాయని చెప్పొచ్చు. భంగిని హస్తం భోజనం చేయటం ద్వారా మీ పితృదేవతలు కూడా సంతోషిస్తారు. అలాగే ఈరోజు శివారాధన చేసిన వారికి భాగ్య దీపం అయితే కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ రోజున మీ జీవితంలో ప్రతి అంశాన్ని కూడా వివరంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రోజున మీకు నేటి శుభ గడియలు అయితే మనం చూసుకున్నట్లయితే గనక ఈ రోజున మీకు అంటే ఈ రోజున అద్భుతమైన గడియలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ రాశి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజున మీరు గడపబోతున్న గత వారాల నుండి మీరు ఒత్తిడి మీకు తగ్గుముఖం అయితే పట్టబోతుంది ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి అని చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతత లభించబోతుంది. ఒక చిన్న విజయం మీ విశ్వాసాన్ని అయితే పెంచుతుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. మీరు చెప్పిన మాటలు సమాజంలో గౌరవాలు అలాగే అయితే పొందబోతూ ఉన్నారని చెప్పచ్చు. సమయానికి తీసుకున్న నిర్ణయాలు కూడా ఫలించబోతున్నాయి. ఇక దైవ అనుగ్రహం అనేది ఈ యొక్క మేష రాశి వారికి స్పష్టంగా అనుభూతి అయితే చెందుతారు. సమాజంలో మీ ప్రతిష్టలు, మర్యాదలు, గౌరవ మర్యాదలు అయితే పెరగబోతున్నాయి. పాత స్నేహితులు మిమ్మల్ని తిరిగి సంప్రదించడమే కాకుండా మంచి మంచి అవకాశాలు కూడా కల్పించబోతున్నారు. మీ పనిలో సానుకూల మార్పు అనేది రాబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఉదయం ధ్యానం లేదా దేవుడి యొక్క మంత్ర పఠనం చేయడం ద్వారా మీకు మరింత శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీ ప్రణాళికలు సక్రమంగా నడుస్తూ ఉంటాయి. అలాగే శత్రువులు మీ ముందర మౌనంగా ఉండబోతున్నారు. సానుకూల ఆలోచనలు ఆత్మ ఆత్మవిశ్వాసాన్ని పెంచబోతున్నాయి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. అలాగే మీరు చేసిన పుణ్యం ఇప్పుడు ఫలితాలైతే మీరు అందుకోబోతున్నారు. అంటే మీరు ఎప్పుడో ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా వారికి సహాయం చేయాలన్న ఆలోచన అయితే మీరు చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి గొప్ప ఆలోచనల వల్ల మీరు చేసుకున్న దాన ధర్మాల వల్ల మంచి ఫలితాలైతే పొందుకోబోతున్నారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇది ఆర్థిక స్థితి చూసుకుంటే ఈరోజు ధన సంబంధిత సమస్యలు కూడా పరిష్కారం అయితే కనిపిస్తుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఖర్చులు నియంత్రణలు అయితే ఉండబోతున్నాయి. పాత బాకీలు డబ్బు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శుక్రవారం రోజునైతే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పద్నాలుగు ఏండ్ల తర్వాత అద్భుత కలయిక అనేది ఈ రాశి వారికి అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి సంపద కలిసి వస్తుందని మన శాస్త్ర పండితులు అయితే తెలియజేస్తున్నారు. సంపదకు శ్రేయస్సుకు కారకుడైన శుక్రుడు ఈ నెల ఈ రోజున మీ యొక్క రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీని వలన మిత్రగ్రహాల కలయిక అయితే ఏర్పడబోతుంది. దీంతో ఈ యొక్క మేష రాశి వారికి దాంపత్య జీవితంలో మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక మీ జీవిత భాగస్వామితో అనుబంధం అయితే బలపడబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధించడంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి సంబంధాలు కూడా బలపడతాయి. ఆర్థికంగా బలపడతారు. గతంలో ఉన్న ఆర్థిక కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక సంతోషమైన జీవితాన్ని అయితే గడపబోతున్నారు. ఈ సమయంలో మొత్తం ఎంతో లాభదాయకంగా అయితే ఉంటుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక పెళ్లి కాని వారికి ఈ సమయంలో పెళ్లి కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి మీకు చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి సానుకూలమైన ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గ్రహస్థితి అలాగే మీకు ఈ రోజున ఎదుర్కొనే సంఘటనలను మీరు సహనంగా గహనాన్ని అంటే గమనాన్ని అయితే పరీక్షించే సంఘటనలు కావచ్చు, లేదా ఇదంతా కూడా మీకు గ్రహస్థితి వల్ల జరుగుతుందని చెప్పాలి. అయితే దీనివల్ల కలిగే లాభాలు అంటే మీ యొక్క ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది, సంబంధాల్లో స్పష్టత వస్తుంది, ఆర్థిక లాభాలు లేదా అవకాశాలని పెరుగుతాయి. ఇక మీ ఆలోచన శక్తి మరింత అయితే ఈ సమయంలో అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అవేంటంటే మీరు అసహనానికి గురి కావద్దు, ఏదైనా అవగాహనతో ప్రవర్తించండి. ఏదైనా కానీ ఎవరిని మాటలైనా మీకు అసహనం చూపించవచ్చు, లేకపోతే చెప్పిన మాటల్లో నిజం లేకపోవచ్చు. ఆ సందర్భంలో మీరు మౌనంగా ఉండటమే మీ యొక్క బలం ఈరోజు. కాబట్టి ఈ రోజున వీరికి ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి, మీకు విశ్వం మీకు తన లెక్కలు సరిచేస్తుంది. కాసేపు వేచి ఉంటే మీరు మరింత అనుకూలతను మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ సమయంలో అయితే తెరుచుకోపోతున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి ఈ యొక్క మేష రాశి వారికి అయితే బలంగా ఉండటం వల్ల ఇలాంటి అదృష్టాన్ని అయితే ఈ యొక్క మేష రాశి వారు ఈ రోజున పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.